Hi viewers, Aravind Kejriwal Delhi CM. ప్రస్తుతం ఆయన ఈడీ కస్టడీలో ఉన్నాడు. మరి సీఎంగా ఉన్నటువంటి ఈ వ్యక్తి పరిపాలన మరి చేస్తాడా చేయడా, సీఎం ఎవరు ఏంటి అన్నప్పుడు జస్ట్ ఇందాక అందినప్పుడు కూడా అప్డేట్ కూడా ఏంటంటే, పంజాబ్ సీఎం ఉన్నాడు కదా భగవంత్ మాన్, అతనేమంటున్నాడు, Aravind Kejriwal Delhi CM, arrest అయినంత మాత్రాన జైల్లో ఉన్నంత మాత్రం నేరస్తుడు కాదుగా, కేసు ఎదుర్కొంటూ ఉన్నాడు, బయటకు వస్తాడు అని అంటూ ఎక్కడైతే ఆయన ఏ జైల్లో అయితే ఉన్నాడో, ఏ కస్టడీ అయితే ఉన్నాడో ఆయనకు ఒక కార్యాలయం, ఒక ఆఫీస్ సెటప్ లాంటివి చేయమని మేము అడుగుతాము అని అంటున్నాడు. అది అయ్యేది కాదు, నో డౌట్. ఇక ఇటువంటి మూమెంట్లో సునీత కేజ్రీవాల్, ఆమె పేరు తెర మీదకి వచ్చింది. ఆమె ఎవరు? Aravind Kejriwal యొక్క భార్య. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈమె కూడా ఐఆర్ఎస్ ఆఫీసరే. Aravind Kejriwal IRS officer, ఈమె ఐఆర్ఎస్ ఆఫీసర్. వాస్తవానికి ఈమె 1993 బ్యాచ్. ఎవరు? Sunita Kejriwal. Aravind Kejriwal 1995 batch IRS. ఓకేనా? వీళ్ళు భోపాల్లో ఒక ట్రైనింగ్ పీరియడ్ ఉన్న మూమెంట్లో 1996 and 1997 ఆ మూమెంట్లో ఒకసారి వీళ్ళు కలుసుకున్నారు. ఆ కలుసుకున్న మూమెంట్లోనే స్నేహం కాస్త ప్రేమగా మారి ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఈమె మొన్న 2016 వరకు కంటిన్యూ చేసింది. మొత్తం 22 సంవత్సరాలు దాదాపు సర్వీస్ చేశారు. ఆ తర్వాత ఆమె వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. At the time of retirement ఆమె వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఓకే, ఏజ్ ప్రకారం కూడా తీసుకుంటూ ఉంటే ఈమె వచ్చేసి 1966 ఫిబ్రవరి 11లో ఈమె పుట్టున్నారు. Aravind Kejriwal వచ్చేసి 1968 ఆగస్టు 16 ఈయన పుట్టున్నాడు. ఏజ్ ప్రకారం కూడా ఈయన కన్నా 2 years ఆమె పెద్ద ఆమె. అంటే నేను ఎలా చెప్పబోతున్నానంటే, లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడు, జైలుకి వెళ్లాల్సిన మూమెంట్లో ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి వాళ్ళ భార్య రబ్రీదేవిని ముఖ్యమంత్రిగా ఉంచేసి వెళ్ళిపోయాడు. ఇక మిగతాదంతా కూడా వాళ్ళ దానిలో ఉన్న వాళ్ళు నడిపించారు. జైలు నుంచి మొత్తం చెప్పాల్సిన మొత్తం చెప్పున్నాడు. ఇక్కడ Aravind Kejriwal చెప్పాల్సిన అవసరం లే, she can know. Sunita Kejriwal కూడా ఒకవేళ ఆమెను ముఖ్యమంత్రి చేయాలని అనుకుంటే, ఆమెను చేస్తే హ్యాపీగా the best పరిపాలించగలదు. ఎందుకంటే ఐఆర్ఎస్ ఆఫీసర్, ఏజ్లో కూడా మెచ్యూరిటీ ఉంది, no doubt she can. But ఆమె ఏమన్నారు, జైలు నుంచి కేజ్రీవాల్ ఇంకొక సందేశం పంపారు. ఏమంటే సందేశం, ఎవరూ కూడా బీజేపీ వారి పట్ల వ్యతిరేకతను చూపవద్దు, బీజేపీ ఆఫీస్ దగ్గర నిరసనలు తెలియచేయవద్దు. ఇప్పుడు మనం ఎలాగైతే సర్వీస్ చేస్తున్నాం అలాగే సర్వీస్ చేస్తూ వెళ్దాం, మన పని మనం చేసుకుంటూ వెళ్దాం, ఎక్కడ ఏవి ఆగవద్దు, నేను త్వరలో బయటికి వస్తాను, నేను ఏ తప్పు చేయలేదు అని ఆయన అన్నారు. కాబట్టి మనం ఇదే ఫాలో అవుదామని చెప్పేసి ఆమె చెప్పున్నారు. సో మీరేమంటారు? Aravind Kejriwal రాజీనామా చేయాల్సిందని చెప్పేసి కింద కొంతమంది కామెంట్ పెడుతూ ఉన్నారు. మరి కొంతమంది ఏమో లేదు ఆయన ముఖ్యమంత్రి కంటిన్యూ అవ్వాలి మరి కొంతమంది అంటున్నారు. ఇప్పుడు ఈమె వచ్చేసి ఆయన భార్య వచ్చేసి సీఎం ఆయనే, యథావిధికి పాలన కంటిన్యూ అయ్యిద్ది అంటున్నారు. ఎలా కంటిన్యూ అయ్యిద్ది? ఇప్పుడు ఒక సీఎం అన్నప్పుడు మంత్రిమండలి భేటీ ఉంటుందా? అధికారులతో డిస్కషన్స్ ఉంటాయా? ఇవన్నీ ఎలా, ఎక్కడ? అవన్నీ లేకుండా పరిపాలన అంటే ఎలాగా? అది రాజ్యాంగ సంక్షోభానికి దారితీస్తుంది, రాష్ట్రపతి పాలన వచ్చింది అప్పుడు. సో సునీత కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టడమా, లేదన్నప్పుడు అతిషి అని చెప్పేసి మంత్రి ఉన్నారు, ఆ పార్టీలో సెకండ్ క్యాడర్ అన్నట్టు చూస్తారట. మరి ఆమె ఢిల్లీకి సంబంధించి దేశ రాజధాని అటువంటి చోట ఇటువంటి వ్యాక్యూమ్ రావడం అంటే that's not at all good.